అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. 20/2/2024వ తారీఖున భీష్మ ఏకాదశిని మనం జరుపుకుంటాం. ఈ భీష్మ ఏకాదశి అంటే ఏమిటి, భీష్మునికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అధ్యయనం ఎప్పుడు రెండు రకాలుగా ఉంటుంది. నేర్చుకోవడం రెండు రకాలు. ఒకటి నిమిత్త అధ్యయనం, రెండు అనిమిత్త అధ్యయనం. అనిమిత్త అధ్యయనము అంటే ఏ అవసరము లేకుండానే, ఏ సందర్భం లేకుండానే కేవలం మనం తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాసతో, ఆసక్తితో తెలుసుకుని నేర్చుకున్నది ఏదైతే ఉందో అది అనిమిత్త అధ్యయనం. అలా కాకుండా ఒక సందర్భాన్ని పురస్కరించుకునో, ఏదైనా ఒక కారణం చేతో, ఒక అవసరం పడో మనం ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకుని నేర్చుకున్నాం అనుకోండి, అది నిమిత్తమైన అధ్యయనం. ఏ కారణం లేకుండా చదువుకోవడం, జ్ఞానం పెంచుకోవడం అన్నది ఉత్తమోత్తమం. కనీసం అవసరం పడినప్పుడైనా, కారణం ఉన్నప్పుడైనా, సందర్భం వచ్చినప్పుడైనా ఆ విషయాల్ని తెలుసుకోవడం ఉత్తమం. ఈ క్రమంలో ఈరోజు 16 ప్రశ్నలు వాటి సమాధానాలతో భీష్ముని గురించి మనం క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం చేద్దాం. భీష్ముని అసలు పేరు ఏమిటి? సత్యవ్రతుడు, సాందీపుడు, దేవవ్రతుడు, బాహ్లీకుడు. సమాధానం దేవవ్రతుడు. భీష్ముడు పూర్వజన్మలో ఎవరు? మరుద్గణములలో ఒకడు, వసువులలో ఒకడు, రుద్రులలో ఒకడు, ఆదిత్యులలో ఒకడు. సమాధానం వసువులలో ఒకడు. అష్టవసువులలో ఆఖరి వసువు భీష్ముడిగా జన్మించాడు. పూర్వజన్మలో భీష్ముని పేరు ఏమిటి? ప్రతీపుడు, ప్రతాపుడు, ప్రద్యోతనుడు, ప్రభాసుడు. సమాధానం ప్రభాసుడు. నాలుగవ ప్రశ్న, భీష్మునకు ఆ పేరు ఎందుకు వచ్చింది? గొప్ప పరాక్రమం కలిగినందుకు, గొప్ప ప్రతిజ్ఞ చేసినందుకు, గొప్ప యుద్ధం చేసినందుకు, గొప్ప ఉపదేశం చేసినందుకు. సమాధానం గొప్ప ప్రతిజ్ఞ చేసినందుకు. ఐదవ ప్రశ్న, భీష్మునకు స్వచ్ఛంద మరణం అనే వరాన్ని ఎవరు ఇచ్చారు? బ్రహ్మ, శంతనుడు, ఇంద్రుడు, వ్యాసుడు. సమాధానం శంతనుడు. తండ్రే స్వయముగా భీష్ముడికి ఆ వరాన్ని ఇచ్చాడు.
ఆరవ ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు ఎన్ని రోజులు యుద్ధం చేశాడు? 8 రోజులు, 18 రోజులు, 12 రోజులు, 10 రోజులు. సమాధానం 10 రోజులు. ఏడవ ప్రశ్న, భీష్ముడు చేసిన ప్రతిజ్ఞ ఏమిటి? ఆజన్మాంతం వివాహం చేసుకోనని, ఆజన్మాంతం యుద్ధం చేయనని, ఆజన్మాంతం కౌరవుల వెంట ఉంటానని, ఆజన్మాంతం ధర్మానికి కట్టుబడి ఉంటానని. సమాధానం ఆజన్మాంతం వివాహం చేసుకోనని. ఎనిమిదవ ప్రశ్న, భీష్ముని రథము పైన ఉన్న జెండా ఏ గుర్తును కలిగి ఉంటుంది? వటవృక్షము, ఉరగము, గరుత్మంతుడు, తాళవృక్షము. సమాధానం తాళవృక్షము అంటే తాటి చెట్టు. తొమ్మిదవ ప్రశ్న, భీష్ముడు అంపశయ్యపై ఉండగా చేసిన స్తుతి ఏమిటి? భీష్మనీతి, రుద్రగీత, విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం. సమాధానం విష్ణు సహస్రనామ స్తోత్రం. పదవ ప్రశ్న, భీష్ముడు యుద్ధంలో పడిపోయిన వెంటనే మరణించకుండా అంపశయ్యపై దేని కొరకు వేచి చూశాడు? యుద్ధం పూర్తవడం కొరకు, ఉత్తరాయణ పుణ్యకాలం కొరకు, శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం కొరకు, ధర్మరాజు పట్టాభిషేకం కొరకు. సమాధానం ఉత్తరాయణ పుణ్యకాలం కొరకు భీష్మ పితామహుడు వేచి చూశాడు. 11వ ప్రశ్న, మహాభారతంలో భీష్మ నిర్యాణం ఏ పర్వంలో ఉంది? భీష్మ పర్వం, శాంతి పర్వం, ద్రోణ పర్వం, ఆనుశాసనిక పర్వం. సమాధానం ఆనుశాసనిక పర్వం. 12వ ప్రశ్న, భీష్మ నిర్యాణం ఏ రోజున జరిగింది? మకర సంక్రమణం రోజు, మాఘ పూర్ణిమ రోజు, మాఘ శుక్ల ఏకాదశి రోజు, మాఘ బహుళ ఏకాదశి రోజు. సమాధానం మాఘ శుక్ల ఏకాదశి రోజు. 13వ ప్రశ్న, క్రింది వానిలో ఏది భీష్ముడు పెట్టుకున్న యుద్ధ నియమం కాదు? అన్నదమ్ములు లేని వారిని చంపకుండుట, పాండవులను చంపకుండుట, పుత్రులు లేని వారిని చంపకుండుట, విరూపమైన జన్మ కలిగిన వారిని చంపకుండుట. సమాధానం పాండవులను చంపకుండుట.
అన్నదమ్ములు లేని వారిని చంపనని, అలాగే సంతానం లేని వారిని చంపనని, స్త్రీలుగా పుట్టి పురుషులుగా మారిన వారిని, పురుషులుగా పుట్టి స్త్రీలుగా మారిన వారిని చంపనని భీష్ముని నియమం. 14వ ప్రశ్న. భీష్మునిపై కోపంతో భీష్ముని మరణానికి కారణమైనది ఎవరు? ద్రౌపది, సత్యవతి, కుంతి, అంబ. సమాధానం అంబ. 15వ ప్రశ్న. ధర్మరాజు చేస్తున్న రాజసూయ యాగంలో అగ్రపూజ ఎవరికి చెయ్యమని భీష్ముడు చెప్పాడు? శ్రీకృష్ణునకు, వ్యాసునకు, బలరామునకు, నారదునకు. సమాధానం శ్రీకృష్ణునకు. 16వ ప్రశ్న. భీష్ముడు ఎన్ని సంవత్సరములు జీవించాడు? 150 సంవత్సరములు, 260 సంవత్సరములు, 370 సంవత్సరములు, 480 సంవత్సరములు. సమాధానం 260 సంవత్సరములు.
ఈ వీడియోలో అందించిన విషయాలు ఉపయోగకరమైనవి అని మీకు అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహిత్యాభిమానులతో ఈ వీడియోని పంచుకోండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.